హలో ఎవ్రీవన్, కొత్తిమీర రైస్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా రైస్ మిగిలితే కనుక ఇలా చేసుకోండి. ఒక కప్పు కొత్తిమీర, మీరు కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు, మీకు టేస్ట్కి తగ్గ. ఒక మీడియం సైజు టమోటా, ఉల్లిపాయ, అల్లం ముక్క, చిన్నుల్లిపాయలు, మీరు తినేదాన్ని బట్టి. ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అవసరమైతే కనుక నీళ్ళు పోసుకోవచ్చు. పేస్ట్ లాగా చేసుకున్నాక ఇదిగోండి ఇలా చాలా మెత్తగా చేసుకోవాలి. బాండీలో కొంచెం నూనె హీట్ ఎక్కినాక జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత ఎండుమిరపకాయలు మీరు తినే దాన్ని బట్టి, పసుపు, చిటికెడు పసుపు, ఇవన్నీ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి సువాసన వచ్చేదాకా. కొత్తిమీర పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కొత్తిమీరలో ఉన్న నీరంతా పోయేదాకా బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. నీరు ఉంటుంది కదా, నీరు పోయేదాకా. ఇదిగోండి వేయించుకున్నాక ఒక స్పూన్ కారం, మీరు తినేదాన్ని బట్టి ఒక స్పూను ఉప్పు, రైస్లోకి అన్నిటిలోకి సరిపడినంత ధనియాల పొడి, జీలకర్ర పొడి, మీకేమైనా మసాలాలు కావాలనుకుంటే కనుక వేసుకోవచ్చు. అన్నీ బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. వేయించుకున్నాక మనం రైస్ వండుకున్నాం కదా, రైస్ వండుకున్నది దీంట్లో కలుపుకోవాలి వేసుకొని. జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు వేయించుకోవచ్చు. నా దగ్గర జీడిపప్పులు లేవు, స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే కనుక వేసుకోండి. ఆ రైస్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్ నిమ్మకాయ రసం పిండుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని ఆ పొడి, ఆ పేస్ట్ అంతా రైస్కి పట్టించేంత వరకు కలుపుకోవాలి బాగా. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఎవరైనా అడిగితే కనుక తొందరగా చేసి ఇవ్వచ్చు. శనక్కాయ విత్తనాలు, పల్లీలు వేయించుకున్నాను. వేయించుకొని దీనిపైన వేసుకున్నాను, కొత్తిమీర వేసుకున్నాను లాస్ట్న. చాలా బాగుంటుంది. మీరు చూడటం కంటే ఒకసారి చేసుకొని చూడండి. Thanks for watching.